హాయ్ ఫ్రెండ్స్, టుడే మనకు KTM bike డ్యూక్ 160cc ఉన్నది. Super ex showroom 175, on road 2,17,000 వరకు వస్తుంది. సో ఇందులో ఏమేమి వస్తున్నాయి డీటెయిల్స్ చూద్దాం. రైడ్ కూడా చేసిన రైడ్ కూడా చూడండి. Super bike pickup and control. KTM Duke 160cc keys,
LCD
digital meter వస్తుంది మనకు. సో ఇందులో సైడ్ స్టాండ్ పెట్టినందుకు సైడ్ స్టాండ్ చూపిస్తుంది. Ready to race, trip 1, ABS warning. Okay, trip 1 అట్లా చూసుకోవచ్చు. Average speed 82 kilometers average, time మనకు టైం కూడా చూపిస్తుంది. అంతే. ఇది ఫ్యూల్, ఇక్కడ ఉంది ఫ్యూల్. ఇది స్పీడ్ అంటే ఎక్సలేటర్ ఆర్పిఎం ఎంత ఇస్తాం, స్పీడ్ ఎంత పోతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది నంబర్స్లో. ఇక్కడ నంబర్స్ జనరేట్ అవుతాయి. ఇందులో ఏమేమి వస్తున్నాయి, ఏబిఎస్, ఫ్యూల్ ఇండికేటర్ ఎంత ఉంది ఏంది అట్లా చూపిస్తుంటాయి. ఈడ కూడా చూపిస్తుంది గేర్లు ఉందా లేదా, 2 places. So nice digital meter. Tank వస్తుంది మనకు, ఎథనాయిల్ సపోర్ట్ చేస్తుంది. స్ప్లిట్ సీట్ వస్తుంది, 2 స్ప్లిట్ సీట్స్ వస్తాయి. ఐసా లేదా ఐసా ఇది రాజా. ఇది engine switch off and engine kill switch. ఇది start, accelerator, brake, digital meter and ఇది వచ్చేసి మనకు ఇండికేటర్స్ ఆప్షన్ అండ్ ఇది పాస్, 4 లైట్స్. మంచిగా ఉంది, సూపర్. ఇందులో వచ్చేసి మనకు ఇంజన్ వచ్చేసి 160ccతో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి గార్డ్ వస్తుంది, ఫుట్ రెస్ట్, బ్రేక్ అండ్ ఇది కూడా ఫుట్ రెస్ట్, KTM signature వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు 160cc Duke, so Duke అని ఇక్కడ రాసి ఉన్నది. అండ్ ఇది 160cc. Side stand ఉంటే బండి ఆన్ అవుతలే. ఓకే, 4 ఇండికేటర్స్ అండ్ ఇందులో high beam lights, LED lights, pass కూడా ఉన్నది మనకి. ఇందులో న్యూట్రల్లో పెట్టిన ఏబిఎస్, డ్యూయల్ ఏబిఎస్, డిస్క్తో వస్తుంది. ఓకే, డిస్క్ బతావ్.
డిస్క్ ABS full పెద్ద ఛానల్ ఉంది ఆ డిస్క్ది. BYB racing KTM ఇక్కడ కూడా ఉంది badging KTM. Do not place any combination అని పెట్టిండు. ఇది చైన్ కిట్ చూసినా ఎంత పెద్దగా ఉంది. చైన్ కిట్ సూపర్ ఉంది. మోనోరాక్ సస్పెన్షన్. అండ్ ఇది గేర్ లివర్ చూపియానా. అండ్ ఇది మనకు ఫుట్ రెస్ట్లు రెండు. సేఫ్టీకి అయితే ఇక్కడ గ్రిల్ ఉంది టైర్ దగ్గర, వీల్ దగ్గర. స్టాప్ లైట్ అయితే సూపర్ ఉందన్న. ఏదో ఒక స్టాప్ లైట్ వెనకది ఆరా stop light, tail light, 2 indicators ఏమంటావా, hazard lights, 4 lights blink అవుతాయి. అండ్ ఇది స్పాయిల్ రిఫ్లెక్టర్, నంబర్ ప్లేట్ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది మడ్గార్డు అంతే. ఇది plastic orange signature head light super ఉంటుంది అన్న. KTM signature head light ఇదైతే వాళ్ళు క్యారీ చేస్తారు. ఆరెంజ్ రిఫ్లెక్టర్స్ కూడా ఉన్నాయి చూడు సేఫ్టీగా. ఈడొక రిఫ్లెక్టర్ ఉంది, వెనకాల ఒక రిఫ్లెక్టర్ ఉంది. So reflectors important. ఇలా సైలెన్సర్ చూడు కింది ఇచ్చిండు. ఎగ్జాస్ట్ నోట్ వింటారా? ఎగ్జాస్ట్ నోట్స్ ఉన్నాయి పట్టుకోనికి. So in case centre stand ఉన్నా కూడా మన హైట్ అటు ఇటు అయినా కూడా నో ప్రాబ్లం, బండి ఇట్లా పట్టుకోవచ్చు మంచిగా. కంట్రోలింగ్ ఉంది, గ్రిప్పింగ్ బాగుంది. Yeah, that's it. Full test drive ride అన్నీ చేసుకున్నాం బండిని. ఆన్ రోడ్ 2,17,000 వస్తుంది. న్యూలీ లాంచ్ ఆగస్ట్ 2025లో లాంచ్ అయింది. మీరు తీసుకోవాలనుకుంటే ఈ బైక్ కూడా తీసుకోవచ్చు. సూపర్ ఉంది. పికప్ అండ్ కంట్రోల్, బ్రేక్స్ అన్నీ మంచిగా ఉన్నాయి. నేను రైడ్ చేసి చూసిన బండిని, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. షోరూమ్ వచ్చేసి మనకు నేరేడ్మెట్ నుంచి సైనిక్‌పురి పోయే దారిలో ఉంది. సిగ్నల్ టు సిగ్నల్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. So yeah, KTM సో మొత్తం వీడియో అయితే షూట్ చేసాం మనం వెహికల్ని. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కిక్ రాడ్ రాలేదన్నా. అవును, కిక్ రాడ్ ఇస్తేలే, కిక్ రాడ్ ఇస్తే బాగుంటుండే కదా. కిక్ రాడ్ కూడా ఇస్తే బాగుంటుండే.